పదిహేడో తేదీ సాయంత్రం కరెక్ట్ అంటే ప్రదోషకాలంలో చేసేటువంటిది కాలభైవ అష్టమి అది కాలం అంటే సాయంత్రం పుట్టు ఉన్నటువంటి అష్టమికే కాలభైరాష్ట్రమం అని పేరు కాలభైరాష్ట్రం మనకి ఎప్పుడైనా వస్తుంటుంది ఒకసారి రెండు నెలలకు ఒకసారి రెండుసార్లు వస్తుంటుంది కాబట్టి అష్టమి సాయంకాలం ఉన్నటువంటి ఇదే దాన్నే కాలభైరాష్ట్రం అంటారు కాబట్టి మీకు వచ్చేటువంటి పదిహేడవ తేదీ సాయంత్రం కాలభైరాష్ట్రమును ఉపయోగించుకుంటూ ఆ రోజు రుణ విముక్తులు అవ్వడానికి అంటే పాపకర్మల నుంచి విముక్తులు అవ్వడానికి చేసేప్పుడే దాన్ని ధనము బాగా వస్తుంది ఆర్థికంగా ఎక్కువ డెవలప్మెంట్ అవుతున్నటువంటి భావనతో కొంచెం చేస్తూ ఉంటారు అది కేవలం మానసికమైనటువంటి ఆత్మ సంతృప్తి కొరకు మాత్రమే ధనం వస్తుంది వా అని చెప్పడానికి తప్ప ఇది రుణ విమోచన అనేక బంధ భవబంధాల నుంచి బయటపడడానికి కాలభైరాష్టమి పూజ చేసుకోవాలి మనం అందుకే ఆ రోజు సాయంకాలం ప్రదోషకాలంలో చేసేటువంటి ఈశ్వర అర్చననే కాలభైరవ అష్టమి కాబట్టి ఆ రోజు చేసుకుంటే మనకి ధనం వస్తుంది సంతోషం వస్తుంది ఆరోగ్యం వస్తుంది ఐశ్వర్యం వస్తుంది కాబట్టి మీకు అష్టైశ్వర్యాలు కావాలంటే కాలభై రాష్ట్రం రోజున సాయంకాలం పూట పూజ చేస్తే చాలా మంచిది విశేషంగా శివుని అర్చన చేయడమే కాలభై అందరికీ లేదు నాకు తెలిసి భాగ్యనగరంలో కుక్కటిపల్లిలో మనకి ద్వాదశ జ్యోతిర్లింగ ఆలయం ఉంది మనకి కుక్కటిపల్లిలో ద్వాదశ ఆలయం బీజేపీ ఆఫీస్ ఎదురుగా ఉంది అది ఆలయం దాంట్లో కాలభైరవది ప్రతిష్ట చేస్తారు బ్రహ్మాండ అక్కడ వెళ్ళి మీరు ఈ కాలభై రాష్ట్రం పూజ చేసుకుంటే విశేషంగా అక్కడ పూజలు చేస్తారు చాలా బలంగా ఉంటుంది అక్కడ బ్రహ్మాండుడి పూజలు చేసుకోవచ్చు ఆయనకి అంటే ఒక ఆయనకి ఒక ఎలా ఉంటుందంటే మన గ్రామదేవతల్లాగా పూజ చేస్తారు ఆయనకి అంటే బీజాక్షరాలు వేరేగా ఉంటాయి తాంత్రిక పూజలు ఎక్కువ ఉంటాయి కాలభైరువుడికి తాంత్రిక పూజలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అటువంటి పూజలు దానికి సౌండ్లు ఎక్కువ చేయడం ఢమరుకం కొట్టడం అలాంటివి చేసి ఆయన్ని ఆయన్ని ఉసుకొల్పితేనే ఆయన వెళ్ళి మనకేదైతే నెగిటివ్ ఉందో దాన్ని నాశనం చేస్తాడు నెగిటివ్ని నాశనం చేసేవాడు కాలభైరుడు కాబట్టి ఆయనకి ఢమరుకంతో మృదంగంతో అనేక రకాల శబ్దాలు చేస్తూ ఆయన ఉసిగొల్పడం ఆయన పూజలు వేరేగా ఉంటాయి హారతి కొడుతూనే ఉంటారు ఆ మంగళహారతి ఇస్తూనే ఉంటారు ఆయన కొడుతూనే ఉంటారు కాబట్టి అటువంటి పూజలు అనేవి కొన్ని ప్రాంతాల్లో జరుగుతుంది కాబట్టి మనకి కుక్కటపల్లిలో ద్వాదశ జ్యోతిర్లింగాలయంలో కాలభై రోడ్డి ప్రతి జరిగేది బ్రహ్మాండంగా ఐదు రోజులు ప్రతి జరిగింది అక్కడ మీరు చేసుకుంటే ఇంకా విశేషంగా ఉంటుంది ఇంకొక దగ్గర కూడా ఉంది మనకి చందనగర్లో ఒకటి ఉంది తర్వాత మీకు శంషాబాద్ కూడా ఒకటి ఉంది దేవాలయాలు మనకి దక్షిణామూర్తి దేవాలయం దర్శనాలు కూడా ఉంది కొన్ని ప్రాంతాలు ఉన్నాయి కాలంటే అది విశేష పూజలు ఉంటాయి దానికి అందరూ చేయలేరు దాన్ని కొన్ని కొన్ని దేవాలయాల్లో సుప్రతిష్ఠితంగా చేశారు కాబట్టి అలా మనకి భాగ్యం దగ్గరగా ఉన్నది దిశనగర్ మనకి కుక్కడపల్లి కాబట్టి అది వెళ్ళి చేసుకుంటే మేము మంచిది పదిహేడోతే సాయంత్రం చేయండి విశేషంగా ఉంటుంది రుణపీడ ఉంటుంది కానీ అనేక రకాల రుణపీడలు పోతాయి అంటే పూర్వజన్మలో ఉన్నటువంటి రుణపీడలు తొలగిపోయే అవకాశాలు బలంగా ఉంటాయి అది విశేషం శుభం